Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏది ప్రళయం, ఎక్కడ భూకంపం, జపాన్కేమైంది? ఇవాళ ఉదయం నిద్ర లేచిన తర్వాత ప్రతి ఒక్కరూ పేపర్లలో వెతుకుతున్నారు, టీవీల్లో చూస్తున్నారు, జపాన్కి సంబంధించిన వార్తలేమైనా కనిపిస్తాయా అని. సునామీ వచ్చి జపాన్ మునిగిపోయిందా అని, ఫిలిప్పీన్స్కి జపాన్కి మధ్య వచ్చే ప్రళయం ఎటు పోయిందని సెర్చ్ చేస్తున్నారు. యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఈ సెర్చింగ్ కొనసాగుతోంది. రియో టాట్సుకి ఎవరైతే మ్యాంగా ఆర్టిస్ట్, అదే జపాన్ వంగా బాబాగా భావిస్తారో ఆమె మాటలు ఈసారి పూర్తి అబద్ధమని తేలిపోయాయి. ఆమె మాటలతో కోట్ల రూపాయల నష్టం కలిగింది జపాన్కి. ఆమె మాటలు మొత్తం ప్రపంచాన్ని వెర్రిబాగుల వాళ్ళని చేసింది. సోషల్ మీడియాలో రియో టాట్సుకి అంచనాలపైన జరిగిన చర్చలు పూర్తి అవాస్తవాలని బయటపడ్డాయి. జపాన్లో రెగ్యులర్గా అగ్ని పర్వతాలు పేలుతాయి, జపాన్లో రెగ్యులర్గా భూకంపాలు వస్తాయి. జపాన్లో భూకంపం అనేది సహజమైన విషయం. జపాన్లో వచ్చిన నిన్న అంటే లాస్ట్ 2 వారాల్లో దాదాపు 1000 సార్లు భూకంపం వచ్చిందని. టొకోరా ఐలాండ్లో 1000 సార్లు భూకంపం వచ్చింది. ఆ 1000 సార్లు వచ్చే భూకంపాలు అతి సహజమైన భూకంపం. ఎటువంటి సునామీ హెచ్చరికలు లేవు, ఎటువంటి ఆస్తి నష్టం జరిగిన సందర్భాలు లేవు. కేవలం రియో టాట్సుకి అంచనాలు, ఆమె రిలీజ్ చేసిన మాంగా ఆర్టిస్ట్ అనే కామిక్ బుక్ ఆధారంగా వణికిపోయింది జపాన్. గడిచిన వారం రోజులుగా, వారం రోజులు కాదు, గడిచిన 4 నెలలుగా జపాన్ నిద్రపోలేదు. జపాన్ ప్రజలు కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. ముఖ్యంగా జూన్ 5 అంటే నిన్న రాత్రి నుంచి ఇవాళ ఉదయం వరకు జపాన్లో అల్లకల్లోలమే కొనసాగింది. అక్కడి ప్రజలు వణికిపోయారు. ఇదే చివరి రోజు అనుకున్నారు, ఇక రేపటి నుంచి భవిష్యత్తు లేదు అనుకున్నారు. ఉదయం 4 గంటలకి అంటే జూన్ 5 ఉదయం 4:18 ఈ భూమి పైన జపాన్ లేకుండా పోతుందని, అంతమైపోతుందని అందరూ భావించారు. కానీ మాంగా ఆర్టిస్ట్ చెప్పిన మాటలు పూర్తి అవాస్తవాలని తేలిపోయాయి. మీరు స్క్రీన్లో చూస్తున్నారు మాంగా ఆర్టిస్ట్ రియో టాట్సుకి ఇమేజ్. ఈవిడే జపాన్ జూన్ 5వ తేదీన ప్రళయానికి గురవుతుందని చెప్పింది. గతంలో వంగా బాబా ఎవరైతే ఉన్నారో ఆమెను తలపించే విధంగా ఉన్న ఈమె జోస్యం జపాన్ ప్రజలకి వణుకు పుట్టించింది. నిజానికి అవేవి జరగలేదు. జపాన్ ఇవాళ చాలా ప్రశాంతంగా ఉంది. కానీ సోషల్ మీడియాలో జరిగిన ఈ చర్చ జపాన్కి కని విని ఎరుగని నష్టాన్ని కలిగించింది. జపాన్లో శాస్త్రవేత్తలను, సైంటిస్టులను, జపాన్లో ప్రజలను, వ్యాపారవేత్తలను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. ఆఖరికి ప్రభుత్వం కూడా వణికిపోయి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంది. భూకంపం సంభవించే ప్రాంతాల్లో, ఎక్కువగా భూ ప్రకంపనలు రెగ్యులర్గా వచ్చే ప్రాంతాల్లో ప్రజలకి ఆంక్షలు జారీ చేసింది ప్రభుత్వం. ఇళ్లలోంచి బయటకు రావద్దని చెప్పింది. ఇదిలా ఉండగానే ఊహించని విధంగా జపాన్లో కిరిషిమా పర్వత శ్రేణుల్లో ఒక అగ్నిపర్వతం మౌంట్ షిన్మోడాకే పేలడంతో ఒక్కసారిగా జపాన్ వణికిపోయింది. వంగా బాబా మాటలే నిజమవుతున్నాయా? రియో టాట్సుకి 2021లో ప్రచురించిన తన మాంగా ఆర్టిస్ట్ ఎడిషన్ 2లో ఆమె చెప్పినట్టుగానే ప్రళయం రాబోతుందా జపాన్కని వణికిపోయారు. మౌంట్ షిన్మోంకి తొలిసారి కాదు పేలడం, ఇది గతంలో కూడా పేలింది. 2011లో పేలింది. ఆ తర్వాత కూడా 2018లో కూడా ఈ అగ్నిపర్వతం పేలింది. కానీ గతంతో పోలిస్తే ఈసారి విస్ఫోటనం చరిత్రలో ఎప్పుడూ లేనంతగా భారీ ఎత్తున ఉంది. ఈ విస్ఫోటనంతో ఒక్కసారిగా దాని చుట్టూ ఉన్న దాదాపు 6.5 కిలోమీటర్ల వరకు దీని ప్రభావం కనిపించింది. అక్కడి రెండు ప్రాంతాలు బూడిదతో మునిగిపోయాయి. బూడిద వర్షంతో ఆ ప్రాంతాలు మొత్తం కనిపించకుండా పోయాయి. దీంతో జపాన్ ప్రజలు, అక్కడి ప్రజలు తీవ్రంగా భయపడిపోయారు, వణికిపోయారు. మియాజాకి, కగోషిమా ఏరియాలో అసలు కనిపించకుండా పోయాయి బూడిద కప్పుకొని. దీంతో దాదాపు 90,000 జనాభా ఉంటుంది ఈ ప్రాంతంలో. దీంతో ప్రళయం వచ్చిందని అందరూ భయపడిపోయారు. కానీ ఇది రెగ్యులర్గా జరిగిన ప్రక్రియ తప్ప మరొకటి కాదు. నిజానికి జపాన్లో ప్రళయం లేదు, పాడు లేదు. జపాన్ చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడిప్పుడే జపాన్లో సమ్మర్ మొదలైంది, ఎండాకాలం మొదలైంది. దీంతో జపాన్ ప్రజలు చాలా ప్రశాంతంగా ఈరోజు నిద్రలేచారు. రాత్రి భయంతో వణికిపోయారు. రేపటి వరకు జీవితం లేదు అనుకున్నారు. ఇవాళ చచ్చిపోతున్నాం అనుకున్నారు. మూకుమ్మడిగా జపాన్ శ్మశానంగా మారిపోతుందనుకున్నారు. ఫిలిప్పీన్స్కి జపాన్కి మధ్యలో ఉన్న సముద్ర గర్భం ఒక్కసారిగా పేలిపోయి సముద్రంలో జలాలన్నీ రెండు దేశ జపాన్ని ముంచెత్తుతాయనే అంచనాలుండే. రియో టాట్సుకి తన కామిక్ బుక్లో రాసిన అంచనా ఇది. గతంలో 2011లో కావచ్చు, 2021లో 20లో కావచ్చు, 2011లో జపాన్లో సునామీ వస్తుందని వంగా బాబా అంచనాలలాగా, జపాన్ వంగా బాబా లాగా ఈ రియో టాట్సుకి తన కామిక్ బుక్లో రాశారు. రియో టాట్సుకి చెప్పిన మాటలు విని మాటలు 2011లో దాదాపు నిజమయ్యాయనే ప్రచారం జరిగింది. ఆ తర్వాత 2020లో ప్రపంచాన్ని ఒక వైరస్ వేధించబోతుందని ఆమె రాశారు. ఆ వైరస్ కరోనా రావడంతో ఆ సమయంలో వైరస్ కరోనానే మాంగా ఆర్టిస్ట్ అయిన రియో టాట్సుకి చెప్పిన మాటలు మళ్ళీ నిజమయ్యాయని జపాన్ ప్రజలతో పాటు ప్రపంచము నమ్మింది. సేమ్ ఈ రెండు పాయింట్లని ఆమె 1999లో అచ్చువేసిన కామిక్ బుక్లో పొందుపరిచారు. అప్పుడు జనం అవి నిజమయ్యాయి. దీంతో జనం ఆమెను గుడ్డిగా నమ్మడం మొదలుపెట్టారు. కానీ 2021లో మరొక ఎడిషన్ని ఆమె ప్రింట్ చేశారు. ఈ రెండో ఎడిషన్లో జూన్ 5, 2025 గురించి రాశారు. జూన్ 5, 2025 ఉదయం 4:18 జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య భారీ ప్రళయం రాబోతుంది. ఈ ప్రళయంలో దాదాపు 3 లక్షల మంది చనిపోతారు అనే అంచనాకు వచ్చారు. అంతేకాదు 108 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వస్తుందని కూడా అంచనా వేశారు. 108 ట్రిలియన్ 1.81 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వస్తుందని అంచనా వేశారు. దీని విలువ జపాన్ ఎన్లలో చెప్తే 270.3 ట్రిలియన్ ఎన్ల నష్టం అన్నమాట. దీంతో ఒక్కసారిగా జపాన్ ప్రభుత్వం వణికిపోయింది. 3 లక్షల మంది చనిపోతారనే భయం, దాదాపు 270 ట్రిలియన్ ఎన్ల నష్టం జరుగుతుందని అంచనా వేయటం అంటే 1.81 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం జరుగుతుందని అంచనా. దీంతో ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. జపాన్ ప్రజలకు ఆంక్షలు విధించింది. ఆంక్షల్లో జపాన్ ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పింది. 12.3 ట్రిలియన్ మిలియన్ల నుంచి అంటే జపాన్ జనాభాలో 10% నిరాశ్రయులైతారని చెప్పింది. దాదాపు 12.3 మిలియన్ల మంది జపాన్లో ఆవాసాలు కోల్పోతారని ఎవరు రియో టాట్సుకి అంచనాలతో ప్రభుత్వం వేసుకున్న అంచనాలు. ఒకవేళ రియో టాట్సుకి చెప్పినట్టుగా జపాన్లో భూకంపం వచ్చి, ప్రళయం వచ్చి, సునామీ వచ్చినుంటే దాదాపు 3 లక్షల మంది చనిపోతారని అంచనా వేయటం. 3 లక్షల మంది చనిపోతారని జపాన్ ప్రభుత్వం అంచనా వేసింది. అంతేకాదు 1.81 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వాటిల్లుతుందని అంచనా వేసింది. 12.3 మిలియన్ల మంది నిరాశ్రయులైపోతారు, ఇళ్ళు ఆవాసాలు లేకుండా నాశనం అయిపోతాయి కొన్ని వందల గ్రామాలు అని చెప్పి అంచనా వేశారు. నిజంగా వణికిపోయింది జపాన్. ఇదంతా పక్కన పెడితే మరొక తీవ్రమైన నష్టం పూర్తిగా వాటిల్లింది జపాన్కి. అదేంటి అంటే జపాన్కు వచ్చే విదేశీయుల పర్యటనలు పూర్తిగా రద్దయింది. పూర్తి స్థాయిలో టూరిజం అయితే జపాన్ టూరిజం తీవ్రంగా దెబ్బతిన్నది. దాదాపు 25 బిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే 2021 నుంచి 21లో ఈ పుస్తకం, ఈ కామిక్ బుక్ రావడంతో ఏప్రిల్ నుంచే జపాన్కి చాలామంది టూరిస్టులు తమ పర్యటనల్ని రద్దు చేసుకున్నారు. ఎక్కువగా హాంకాంగ్, అట్లాగే తైవాన్, దక్షిణ కొరియా నుంచి జపాన్కి టూరిస్టుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు దేశాల నుంచి దాదాపు 80% మంది టూరిస్టులు ఎవరైతే ఈ రియో టాట్సుకి కామిక్ బుక్ని నమ్మారో, మాంగా ఆర్టిస్ట్ బుక్ని నమ్మారో వాళ్ళందరూ తమ పర్యటనని రద్దు చేసుకున్నారు. ఎందుకు జపాన్కు వెళ్ళడం? చనిపోవడానికా? చనిపోవడానికి జపాన్కు వెళ్లాల్సిన అవసరం ఏముంది? జపాన్లో ప్రళయం రాబోతుందని రియో టాట్సుకి తన కామిక్ బుక్లో చెప్పింది కాబట్టి, మాంగా ఆర్టిస్ట్ చెప్పింది కాబట్టి, ఆమెను జపాన్ వంగాబాబాగా నమ్ముతున్నారు కాబట్టి, జపాన్ ప్రజలు కూడా ఆమెను ఫాలో అవుతున్నారు కాబట్టి, ఆమె అచ్చువేసిన పుస్తకాలని పిచ్చి వాళ్ళలా కొనుగోలు చేస్తున్నారు కాబట్టి మనం జపాన్కి వెళ్ళి ఎందుకు చనిపోవాలంటూ దాదాపు హాంకాంగ్ నుంచి దాదాపు 83% మంది టూరిస్టులు ఆగిపోయారు. తైవాన్ నుంచి, అట్లాగే దక్షిణ కొరియా నుంచి అనేక మంది టూరిస్టులు తమ పర్యటనలు రద్దు చేసుకున్నారు. పెద్ద పెద్ద స్టార్ హోటళ్లలో బుకింగ్స్ అన్ని తగ్గిపోయాయి. ఒక అంచనా ప్రకారం కొద్దిసేపటి క్రితం ఎంక్వైరీ చేసే దాదాపు 80% హోటళ్లలో బుకింగ్స్ 50% కంటే తక్కువగా నమోదయ్యాయి. ఫ్లైట్లు రద్దయ్యాయి. చాలా కీలకమైన ప్రాంతాలకి విమాన ప్రయాణాలు రద్దయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో నేను కొన్ని పేర్లు చదివి చూపిస్తాను. కొన్ని ప్రాంతాలకైతే ఏకంగా రైళ్లను రద్దు చేసింది జపాన్ ప్రభుత్వం. కగోషిమా, కుమోటోమో, సెందాయ్, టొకుషిమా ఈ ప్రాంతాలకి ఏకంగా రైళ్లను కూడా రద్దు చేసింది జపాన్ ప్రభుత్వం. ఈ ప్రళయం వస్తుందో రాదో తెలియదు. మొదటి నుంచి జపాన్ మెటరలాజికల్ డిపార్ట్మెంట్ ఏజెన్సీ చాలా స్పష్టంగా చెప్తుంది, భూకంపం ఎప్పుడూ పర్టికులర్ డేట్కి, అనుకున్న అంచనానికి, అనుకున్న సమయానికి రాదు. భూకంపాన్ని అంచనా వేసే టెక్నాలజీ ఇంకా రాలేదు. భూకంపాలని ఎదుర్కోవాలి తప్ప వాటిని అంచనా వేసి ఆ ప్రాంతాల్ని సురక్షితంగా, ఆ ప్రాంతాల ప్రజలకి సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశాలు ఉండవు అని చెప్పేసి జపాన్ సైంటిస్టులు గడిచిన వారం రోజులుగా వాదిస్తున్నారు. కానీ సోషల్ మీడియా వాళ్ళ మాటల్ని పట్టించుకోలేదు. పెద్ద పెద్ద మీడియా ఛానళ్ళు, CNN కావచ్చు, వియాన్ కావచ్చు, లేకపోతే ఫస్ట్ పోస్ట్ కావచ్చు ఇండియాలో ఉండే, అట్లాగే అల్ జజీరా కావచ్చు, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ కూడా మాంగా ఆర్టిస్ట్ మాటలపైన స్పెక్యులేటెడ్ కథనాల్ని ప్రసారం చేశాయి. మీడియా వల్ల ఈ ప్రచారం ఊహించని విధంగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా మాంగా రియో టాట్సుకి మాటల్ని బలంగా విశ్వసించారు. నిజంగానే జపాన్ నాశనం కాబోతుంది, జపాన్లో విధ్వంసం రాబోతుంది, జపాన్లో ప్రకృతి ప్రకోపించి ప్రళయం సృష్టించబోతుందని అందరూ అనుకున్నారు. కానీ అవన్నీ అవాస్తవాలని, అంచనాలకు మించి ఎక్కువగా ఫీల్ అయ్యారని, మాంగా ఆర్టిస్ట్ మాటల్ని నమ్మాల్సిన అవసరం లేదని కేవలం 24 గంటల సమయం తేల్చిపడేసింది. సమయం సరైన సమాధానం చెప్పింది, సమయం సరైన ఆన్సర్ ఇచ్చింది. జపాన్ ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. జపాన్లో ఎటువంటి ప్రళయం జరగలేదు. నిజానికి టొకోరో ద్వీపంలో, టొకోరో ద్వీపం ఇది సముద్రం మధ్యలో ఉంటుంది, జపాన్కి కొద్ది దూరంలో చివరన కనిపిస్తుంది మనకు మ్యాప్లో చూస్తే. ఆ టొకోరో ద్వీపంలో 1000 సార్లు భూకంపం వచ్చిందని చెప్తున్నారు గడిచిన 2 వారాలు. ఇది సహజమైన ప్రకంపనలు. నిజానికి జపాన్ దేశం మొత్తం భూకంప ప్రభావిత ప్రాంతంగా ఉంటుంది. పసిఫిక్ మహాసముద్రంలో ఒక ప్రత్యేకమైన ప్లేస్లో ఉంటుంది. ఆ భూ పలకాలు 16 పలకాలు ఉంటాయి. ఆ 16 పలకాలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ భూమి ఆ ఏరియాలో ఎక్కువగా కంపించే అవకాశం ఉంది అని సైంటిస్టులు చెప్తున్నారు. దీనిపైన ప్రజలకి అవగాహన కల్పించాల్సిన మీడియా ఛానళ్ళు కూడా జపాన్ సెస్మిక్ జోన్ అని తెలిసి సంవత్సరానికి 1500 సార్లు జపాన్లో ఖచ్చితంగా భూకంపం వస్తుంది అని తెలిసి కూడా ప్రళయం వస్తుందనే మాటల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాయి. అంచనాలు కూడా అలాగే ఉండే. నిజానికి అందరూ చెప్పారు, ఎందుకంటే గతంలో రియో టాట్సుకి మాటలు అంచనాలు నిజం కావడంతో వణికిపోయారు. కానీ ఇప్పుడు జపాన్ ప్రశాంతంగా మేల్కొంది. జపాన్ ప్రజల గుండెల్లో ఉన్న భయం పోయింది. జపాన్ చాలా సురక్షితంగా ఉంది. మీరేమనుకుంటున్నారు ఈ అంశం పైన? నిజంగా సోషల్ మీడియా చేసిన ప్రచారం జపాన్కి తీవ్ర నష్టాన్ని కలిగించిందని మీరు అనుకుంటున్నారా? మీరు అదే అనుకున్నది నిజమైతే మీ భావన జపాన్ రియో టాట్సుకి అంచనాలపైన మీ భావన ఏంటి? జపాన్ ప్రశాంతంగా ఉండడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఈ అంశాలన్నింటిపైన ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని ఆధారంగా చేసుకుని మరో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ లైవ్, అట్లాగే సుమన్ టీవీ డిజిటల్ లైవ్.